Hello and welcome to MeeDhanu. ఇవాల్టి వీడియోలో కడుపుకు చల్లగా ఉండి నోటికి కమ్మగా ఉండే పంజాబీ కడి పకోడా రెసిపీ చూపించబోతున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా కడి పకోడా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పకోడీ చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసము ఒక కప్పు శనగపిండి, పావు టీ స్పూన్ వంట సోడా తీసుకుని మిక్సింగ్ బౌల్లోకి జల్లించుకోండి. ఇలా జల్లించిన పిండిలోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, మీరు కావాలి అంటే కొన్ని పచ్చిమిర్చి కూడా యూస్ చేయవచ్చు, ఆమ్చూర్ పౌడర్ హాఫ్ టీ స్పూన్, దీన్నే మామిడికాయ పొడి అని కూడా అంటారు, అలానే ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, కొంచెం ఇంగువ, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వాము పొడి వేయండి. ఇలా వాము వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలానే తిన్నది త్వరగా డైజెస్ట్ అవుతుంది. వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోండి. దీనిలోకి చిన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ చూసుకుంటూ వేస్తూ పకోడీ పిండిని కలుపుకోండి. ఒకేసారి వాటర్ వేసేయకండి, ఎందుకంటే ఆనియన్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా. పిండి ఇలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నిటినీ బాగా కలపండి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే లూజ్గా కూడా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఇలా పిండిని కొంచెం కొంచెంగా వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్ మీదే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక పకోడీలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కడీ చేసే ప్రాసెస్ చూద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోండి. దీనిలోకి హాఫ్ కప్ శనగపిండిని జల్లించి వేసుకోండి. ఇలా జల్లించడం వల్ల లమ్స్ పడకుండా ఉంటాయి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపాక పెరుగు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పాన్లో టూ టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ చేయండి. ఈ ఆయిల్లోకి పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం ఇంగువ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక రబ్బ కరివేపాకు, నల్ల మిరియాలు సెవెన్ టు ఎయిట్. ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఫ్రై చేయండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని ఒక స్పూన్ వాటర్లో మిక్స్ చేసి వేయండి. ఇలా చేయడం వల్ల పసుపు వాసన రాకుండా ఉంటుంది. దీనిలోకి ఒక టీ స్పూన్ లైట్గా క్రష్ చేసిన ధనియాలు వేయండి. ఆ క్లిప్ మిస్ అయింది, ధనియాలు వేయడం మటుకి స్కిప్ చేయకండి. కడీకి అథెంటిక్ టేస్ట్ ధనియాల వల్లనే వస్తుంది. పసుపు వాటర్ ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన పెరుగు మిశ్రమాన్ని వేయండి. ఇప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టి ఒక పొంగు వచ్చే వరకు కలుపుతూ ఉండండి. కన్సిస్టెన్సీ థిక్గా అయిపోతుంటే వాటర్ కలుపుకోండి. ఇక్కడ నేను మొత్తంగా త్రీ కప్స్ వాటర్ యూస్ చేశాను. ఇలా పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో twenty five to thirty minutes వరకు ఉడికించండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. కడీ ఎంత ఎక్కువ ఉడికితే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుంచుకోండి. ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఉప్పు ముందుగానే వేస్తే పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకే లాస్ట్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పకోడీని వేసి టూ మినిట్స్ మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు కడీలోకి తాలింపు వేసుకుందాము. దానికోసం ఒక కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కారం వేసి టెన్ సెకండ్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు కడీలోకి కొంచెం కొత్తిమీర తరుగు, అలానే ఈ తాలింపు వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. కడీలోకి నార్మల్ రైస్ కన్నా బాస్మతి రైస్తో చేసిన జీరా రైస్ చాలా బాగుంటుంది. మన ఛానల్లో జీరా రైస్ రెసిపీని ఒకసారి చూడండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos.